మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలగచేసేదనని యెహెజ్కేలు 36వ అధ్యాయము 11వ వచనం మనకు తెలియజేస్తుంది. దేవుడు నీకు నాకు మేలు చేయాలంటే మనము ఏమి చేయాలనేది ఇక్కడ తెలుసుకుందాము. మొదటిగా చూసినట్లయితే నిర్గమకాండము 1వ అధ్యాయము 20వ వచనము. దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను, ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రబలెను. ఇక్కడ మంత్రసానులు దేవుని యొక్క మాట విని దేవుడికి భయపడినట్టుగా మనము చూస్తున్నాము. నీవు నేను మేలు పొందాలంటే, దేవుడు మనకు మేలు చేయాలంటే దేవునికి మనము భయపడేటువంటి వారంగా ఉండాలి. రెండవదిగా చూసినట్లయితే ఎజ్రా 8వ అధ్యాయము 22వ వచనము. మేలు కలగజేయుటకై ఆయనను ఆశ్రయించు వారందరికీ మా దేవుని హస్తము తోడుగా ఉండును. దేవుడు మనకి మేలు చేయాలంటే మనము దేవుణ్ణి ఆశ్రయించేటువంటి వారంగా ఉండాలి. మూడవదిగా చూసినట్లయితే యోబు 22వ అధ్యాయము 21వ వచనము. ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. దేవుడు మనకి మేలు చేయాలి అంటే మనము దేవునితో సహవాసము చేయాలి. దేవునితో మనము సహవాసము చేయాలి. నాలుగవదిగా మనము చూసినట్లయితే యిర్మీయా 42వ అధ్యాయము 6వ వచనము. మాకు మేలు కలుగునట్లు మేము మన దేవుడైన యెహోవా మాట విని వారమై అది మేలే కానీ కీడే కానీ మేము ఆయన యొద్దకు నిన్ను పంపు విషయంలో మన దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటకు విధేయులమగుదుము అని వాక్యం మనకి వివరిస్తుంది. దేవుని యొక్క మాట విని మనము విధేయులము కావాలి. దేవుడి ద్వారా మనము మేలు పొందుకోవాలి అంటే. ఐదవదిగా చూసినట్లయితే కీర్తనలు 125 4వ వచనము. యెహోవా మంచి వారికి మేలు చేయును, యథార్థ హృదయులకు మేలు చేయును. యథార్థత అదేవిధంగా మంచితనము కలిగి మనము జీవించాలి. దేవుడు మనకి మేలు చేయాలి అంటే. అదేవిధంగా మనము కీర్తనలు 34:13, 14 చూసినట్లయితే చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము, కీడు చేయుట మాని మేలు చేయము, సమాధానంను వెతికి వెంటాడము. చెడ్డ మాటలు పలకకుండా మన యొక్క నాలుకను మనము కాచుకున్నప్పుడు దేవుడు మనకి మేలు చేస్తాడు. దేవుడు మనకు మేలు చేయాలంటే దేవునికి భయపడాలి, దేవుణ్ణి ఆశ్రయించాలి, దేవునితో సహవాసము చేయాలి, దేవుని యొక్క మాట విని విధేయత చూపియాలి, యథార్థత మంచితనము కలిగి జీవించాలి, చెడ్డ మాటలు పలకకుండా మన నాలుకను కాచుకోవాలి. ఈ విధంగా ఉండునట్లుగా దేవుడు మన